నెయ్యి కూడా నేను వేసుకుంటున్నానండి. హాయ్ అండి, అభిరుచి ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు మీకు ఎంతో విలువైనది, ఆరోగ్యకరమైనది, ఆయుర్వేదంలో ఎన్నో రకాల రోగాలకు కూడా మంచిగా పనిచేసే ఒక గుణవంతమైనది నేను చూపిస్తున్నాను కదా. ఇది మునగాకు అండి. ఇది మునగాకు వల్ల ఆయుర్వేదంలో ఎంతో మేలు జరుగుతుంది. మునగాకు కారం అనేది మనం తయారీ చేసుకోబోతున్నాము. అందులోకి ఏమేమి కావాలో మనం అన్ని రకాల ఏ విధంగా చేసుకొని ఏ విధంగా వాడుకోవాలి, ఏ విధంగా తినాలి అనేది మీ అందరికైతే ఈరోజు మీకు చూపించబోతున్నానండి. ఇందులోకి నేను ఒక రెండు కప్పుల మునగాకున హాఫ్ కప్పు వరకు ఎండి ఎండుమిర్చి చుంచుకొని గింజలతో సహా తీసుకున్నాను. ఒక చిన్న కప్పులో శనగ పప్పు, ఒక కప్పు చిన్నది మినపగుండ్లు తీసుకున్నాను. సరిపడా దొడ్డుప్పు మాత్రమే వాడుతున్నాను. వెల్లిరెబ్బలు ఒక పది గాల తీసుకున్నాను. ఒక టీ స్పూన్నర జీలకర్ర తీసుకున్నాను. ఒక కప్పు వరకు ధనియాలు కూడా తీసుకున్నాను. కాస్త కరివేపాకు అయితే నేను వాడుకుంటానండి. కరివేపాకు కూడా కాస్త అందులో వేస్తాను. ఇది కూడా దీనివల్ల మంచిగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది నేను ఎండబెట్టుకున్నాను. ఈ మునగాకు వల్ల చాలా చాలా లాభాలు ఉన్నాయండి. ఎవరు కానీ అశ్రద్ధ చేయకుండా ఎక్కడన్నా మీకు ఈ మునగాకు చెట్లు కనిపిస్తే ఒక గుప్పెడంతా తెచ్చుకొని మీరు ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఆరోగ్యం అనేది మీకు దీనివల్ల కలుగుతుందన్న ఎలాంటి సందేహం లేదండి. ఓకే, ముందుగా మనము ఇలాంటి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక్క హాఫ్ టీ స్పూను ఆయిల్ వేసుకొని మనము ఒక కప్పు శనగలు, అలాగే ఒక కప్పు మినుములు మినపగుండ్లు, అలాగే ఒక కప్పు ధనియాలు, ఒక హాఫ్ కప్పు జీలకర్ర, ఇవన్నీ వేయించుకోవాలండి. దోరగా చిన్న మంట మీద మనం వేయించుకుందాం. ఇవి ఇలా వేగుతున్నప్పుడే మనము ఎండుమిర్చి తుంచి పెట్టుకున్నవి ఇందులో వేసి ఇవి కూడా వాటితో పాటుగా వేయించుకుందాం. ముందే వేస్తే ఎండుమిర్చి అనేది మాడిపోతుందండి. అందుకే నేను కాసేపు అవి వేడెక్కాక ఇవి అయితే వేసుకున్నాను. వెల్లుల్లి కూడా వేద్దాం. లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇవన్నీ కలిపి వేగుతుంటే మంచి సువాసన వస్తుందండి. స్టవ్ను పూర్తిగా తగ్గించుకొని వేగిన ఈ మిశ్రమాన్ని మొత్తం మనము ఒక కప్పులోకి తీసుకుందాం. ఓకేనా? ఒక కప్పులోకి ఈ విధంగా తీసుకొని పూర్తిగా చల్లారే వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. వేడి మీదనే మనం మిక్సీ పట్టుకోవడం కరెక్ట్ కాదు. ఇవన్నీ మనము ఈ చల్లారేదాకా పక్క, అబ్బాయి ఎంత బాగు మస్తు స్మెల్ వస్తుందండి. చల్లారబెడదాం. టీ స్పూన్ అంతా ఇందులో ఆయిల్ వేసుకుందామండి. ఈ మునగాకు ఏదైతే ఉన్నదో దాన్ని వేంపుకోవడానికి ఒక్క టీ స్పూన్ వరకు వస్తుంది అయితే సరిపోతుంది మనకు. నేను మునగాకును మంచిగా కోసి మంచిగా కడిగి దాన్ని ఎండలో, అంటే బాగా ఎండలో కాదండి, తక్కువ ఉష్ణోగ్రతలో మంచి ఉన్నప్పుడే నేను ఎండబెట్టుకున్నానండి. మునగాకు మంచిగా వేయించుకుందాం. మంచిగా వేయించుకుందాము. ఇట్లా ఈ విధంగా మంచిగా వేయించుకుందామండి. చిన్న రెండు చింతపండు చిన్న ఒక రెండు ఇందులో వేస్తున్నాను, రుచికి బాగుంటుంది. వేగింది. ఇందులోకి మనము కాస్త కరివేపాకు యాడ్ చేద్దామన్నాను కదా, ఇది ఆల్రెడీ ఎండిపోయింది కాబట్టి ఈ మాత్రము వేద్దాము. మంచిగా సువాసనతో పాటుగా రుచి కూడా ఉంటుంది. దీన్ని కూడా ఒకసారి అట్లా కలిపేద్దాం. ఇది ఇక చల్లార్చుకొని మనం మిక్సీ పట్టుకుందాం. ఓకే, ఇప్పుడు అన్నీ మంచిగా చల్లారినాయండి. వేడి మీద చేసుకోవద్దని చెప్పాను కదా. ఇవన్నీ మనము మిక్సీలోకి తీసుకుందాము. మిక్సీలోకి తీసుకొని మనము గ్రైండ్ చేసుకుందాము. దీనికి తగినట్టు మనము ఈ ఉప్పునైతే యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే ఎక్కువ తక్కువ కాకుండా చూసుకొని వేసుకోవాలి. కారం పట్టుకొని వేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఈ మాత్రం సరిపోతుంది. ఇందులోకి మళ్ళీ ఇది కూడా మనము యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అదంతా మొత్తం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులోకి ఇది కూడా కరివేపాకు, అలాగే ఈ మునగ ఆకు ఇందులోకి వేసుకుందాము. ఒక్కసారి అలా పట్టుకుంటే సరిపోతుంది. ఈ చింతపండు కూడా మనం కాస్త వేసాం కదా, దాంతో కూడా మంచి రుచి సువాసన మంచిగా ఉంటుంది.
మునగాకు కారం ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు మనము మంచిగా కాస్త అన్నంలోకి వేసుకొని అందులోకి నెయ్యి వేసుకొని తిని చూద్దాం, ఎంత బాగుంటుందో చూపిస్తాం మీకు. మునగాకు కారపొడి ఇందులోకి వేసుకుంటున్నాను. అంటే ఇందులోకి మంచి నెయ్యి కూడా నేను వేసుకుంటున్నానండి. వావ్, ఈ నెయ్యితోటి ఈ మునగాకు కారపొడి ఇప్పుడు మనము టేస్ట్ చేసి చూద్దాము, ఇది ఏ విధంగా ఉంటుంది అసలు. నేను ఇప్పటివరకు అయితే ఇంతవరకు అయితే తినలేదండి, ఇప్పుడే ప్రస్తుతము తిని చూద్దామని. అంటే మునక్కాయలు తిన్నా కానీ మునగాకుతోటి ఒకసారి పప్పు కూడా చేసుకొని తిన్నాను, కానీ ఈ మునగాకు కారం అయితే ఇదే ఫస్ట్ టైము. చూద్దాం, అన్నీ కరెక్టే ఉంటాయి, నేను వేస్తే మాత్రం ఏం తేడా ఉండదండి. ఒక్కసారి తిని చూద్దాం. బా, ఈ కమ్మటి మంచి నెయ్యి ఈ మునగాకు కారంతో బ్రహ్మాండంగా ఉన్నదండి.